ముఖెల ఆరు నన్న స్థానెలూ ఆరు నన్ను ఏడు నన్న ముఖ్యు షఫల్ నాలుగు ఒందు నన్న ముఖ్యను ఒ స్థాన హిడి ఒడి అందరే ఒడి నన్న ముఖ్య నన్న స్థాన బెలెను ఒంటూ నన్న నన్ను స్థాన స్థాన హెసరు హక్కు ఎంటు హ ಅನುಕಾವೆಂಟು ಸಾವಿರ ನನ್ನ ಮುಖ ಬೆಲೆಯನ್ನು ಏಳು ನನ್ನ ಸ್ಥಾನ ಬೆಲೆಯನ್ನು ಏಳು ಸಾವಿರದ ಆರುನೂರ ಎಂಬತ್ತ ಒಂದು ಏಳು ಸಾವಿರದ నన్న స్థాన బల అరవత్ నన్న ముఖ్యు ఏడు నన్న స్థానం నూరు ఏడు నూరు అందరూ ఏడు నూరు నన్న ముఖు నన్న స్థాన బెలూ ఏరు నూ ముఖెను స్థాన హన్న ముఖ్య నన్న స్థాన బెల్ ஒ சார்